శ్రీశైలం నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి 24 కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 19,82,000 రూపాయల చెక్కును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ శిల్పా కార్తిక్ రెడ్డి, పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పట్టుకో అటు పట్టుకో పట్టుకో అటు తిరుపతి పట్టుకో అటు పట్టుకో.
సీఎంఆర్ఎఫ్ కింద 24 కుటుంబాలకు 19,82,000 రూపాయలు ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కోట్లాది రూపాయలు ఇప్పటికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో కానీ ఏ నియోజకవర్గం రాని విధంగా ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తాము. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతో నిరుపేదలైనటువంటి వారికి అందించడం జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నాం, దాదాపు గత ప్రభుత్వంలో 1047 జబ్బులకు ఈ సీఎంఆర్ఎఫ్ ఆరోగ్యశ్రీ కింద వర్తిస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3600 జబ్బులకు ఆరోగ్యశ్రీని వర్తింపజేయడం జరిగింది. అయినా ఇంకా కొన్ని జబ్బులకు ఆరోగ్యశ్రీ వర్తించడం లేదు. కాబట్టి మన నియోజకవర్గంలో వచ్చిన ప్రతి బాధితుడికి, ప్రతి పేదవానికి సహాయంగా నిలవాలనే ఉద్దేశంతో సీఎం గారిని అడిగిన వెంటనే కాదనకుండా మనం కోట్ల రూపాయలు, దాదాపు 12 నుంచి 15 కోట్ల రూపాయల వరకు ఈరోజు ప్రజలకు అందించడం జరిగింది. ఈ యొక్క ఇన్ని రకాలుగా రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా మహమ్మారి వెంటబడి తగ్గినా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you. ఈరోజు 24 మందికి 19,82,000.